హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా ఈ video చూసే వాళ్ళు ఎవరు కూడా దయచేసి తప్పుగా అనుకోవద్దండి. ఏంటి శ్మశానానికి వచ్చి సమాధులు చూపిస్తుందని మాత్రం అనుకోవద్దండి. నేనైతే శ్మశానానికి వచ్చానని ఎప్పుడు అనుకోనండి, మా అమ్మగారి దగ్గరికి వచ్చానని అనుకుంటాను. మొన్న వచ్చిన వరదల వల్ల అయితే సమాధి అంతా కూడా బాగా మట్టి పట్టేసేసి చెట్లన్నీ వచ్చేసి చాలా పాడైపోయిందండి. నిజంగా చూడంగానే చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. కూర్చొని అక్కడే చాలాసేపు ఏడ్చేస్తూ ఉన్నాను. అసలు మా వారైతే ఇలా ఏడుస్తే ఎలాగ, ఫస్ట్ క్లీన్ చేద్దాము మొత్తం అంతా అని చెప్పి అన్నారు. సో మొత్తం అయితే అంతా అంతా క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. చీపురు తీసుకొని మొత్తం చేస్తూ ఉంటే ఫేస్ మీద అయితే మొత్తం సిమెంట్తో అయితే గట్టిగా అయిపోయిందండి. అసలు ఇప్పుడు అదంతా ఎలా తీయాలో అర్థం కావట్లేదు నాకైతే కూడా. మా అమ్మగారితో మాట్లాడుకుంటూ నేను పని చేసుకుంటూ ఉంటుంటే నిజంగా ఆవిడ ఊ కొడుతున్నట్టే అనిపిస్తుందండి. అమ్మగారు లేకుండా సంవత్సరం అయిపోయిందా, సంవత్సరం నేను ఎలా గడిపానో నాకే తెలియట్లేదు. నిజంగా ఇదంతా కలైపోతే బాగుండు అని అనిపిస్తూ ఉందండి. నేను క్లీనింగ్ చేసుకుంటున్నానే కానీ అటు సైడ్ అంతా కూడా ఈరోజు చాలామంది అయితే వచ్చారండి. వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండుకొని పెట్టుకొని చాలా బాధపడుతున్నారండి. నిజంగా తల్లి లేని వాళ్ళకి మాత్రమే, సొంత వాళ్ళని కోల్పోయిన వాళ్ళకి మాత్రమే ఆ బాధ తెలుస్తుందండి. ఎందుకంటే మనుషులు ఉన్నంతకాలం మనకి వాళ్ళ విలువ కానీ ఏది తెలియదండి. అది కన్నతల్లి అవని కన్న తండ్రి అవని, మన సొంత వాళ్ళని కోల్పోయిన రోజే మనకు ఆ బాధ తెలుస్తుందండి. తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళు మనకంటూ ఎవరు లేనప్పుడు అది అసలు భరించలేని బాధ అన్నమాట. కేవలం నా గొంతు విని మా అమ్మగారు నేను బాధలో ఉన్నానో సంతోషంలో ఉన్నానో కనిపెట్టేసేది. నిజంగా అలా నాకు ఎవ్వరూ లేకపోయేసరికి చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నాను. కానీ ఆవిడ ఎక్కడున్నా కూడా మాతో ఉంటుంది. ఆవిడ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతోనే ఉంటాయి. మేము చేసే ప్రతి పనిలో కూడా ఆవిడ మాకు ఎప్పుడు ముందుండి నడిపిస్తుందనే ఒక్క నమ్మకంతో అన్నీ ముందుకెళ్ళిపోతూ చేసుకుంటున్నాం మా పనులన్నింటినీ కూడా. మొత్తం అంతా సిమెంట్తో అంత గట్టిగా అయిపోయిందండి. చాలా అసలు ఎంత గట్టిగా అయిపోయిందంటే అసలు తీద్దామన్నా కూడా రావట్లేదు. నాకైతే రేపు సంవత్సరికము అసలు ఎలాగా అని చెప్పేసి చాలా బాధపడిపోతున్నాను నేనైతే కనుక. వాటర్తో అయితే కొంచెం సేపు అయితే కనుక మొత్తం అంతా సిమెంట్ నానబెట్టాము. సో కొంచెం అయితే మెత్తబడింది కానీ మొత్తానికైతే రావడానికైతే చాలా టైం పట్టిందండి. కానీ నాకైతే కనుక అదంతా తీసేంత వరకు అస్సలు వదలలేకపోయాను నేనైతే కనుక. అలా చూసి నేనైతే అస్సలు ఉండలేనండి, నా వల్ల అయితే అస్సలు కావట్లేదు. సో మొత్తానికైతే గట్టిగానే ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. చాలా టైం అయితే పడుతుంది. సో వాటర్తో కొంచెం సేపు అలా పోసి మొత్తం అంతా కొంచెం కొంచెం తీస్తూ ఉన్నానండి.
నిజంగా రేపు సంవత్సరికం పెట్టుకొని ఈరోజు నాకు అనిపిస్తూనే ఉందండి. మొత్తానికి అటు మొత్తం అంతా అటు వరదలు వచ్చేసిన ఏరియా అనమాట ఇదంతా కూడా. ఎలా ఉంది ఏంటి అని భయపడుతూనే లోపలికి వచ్చాను నేనైతే గనక. సో మొత్తానికి నేను అనుకున్నట్టుగానే చాలా అయితే పాడైపోయిందండి. నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకో నాకు ముందు రోజు వచ్చి ఒకసారి అంతా కూడా చూసుకోవాలనిపించింది అనమాట. సో రాగానే చూడంగానే నేను అనుకుంది జరగంగానే నాకు అసలు ఇంకా ఏడుపు ఆగలేదనమాట. సో ఇంక ఇలా కాదనుకొని మొత్తం అయితే కనుక ఇంకా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాము. మొత్తానికైతే సిమెంట్ అయితే కనుక కొంచెం కొంచెంగా మొత్తం వచ్చేస్తూ ఉందండి. నాకైతే అసలు ఆ ఫేస్ కనపడకపోయేసరికి చాలా బాధ వేసేసింది అనమాట. అసలు నిజంగా మొత్తానికి ఆ సిమెంట్ అంతా కూడా రాగానే చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మగారిని ఒక్కసారిగా చూసి నా వైపు చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఆ లోపలే మా అమ్మగారు ఉన్నారండి. అసలు నేను మాట్లాడుతూ పని చేసుకుంటుంటే ప్రతి దానికి ఊ కొడుతున్నంత నాకు ఆ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అసలు అక్కడనే మాట్లాడుతూ మా అమ్మగారికి ఇష్టమైన పాటలు పెట్టుకుంటూ అలా చేస్తూ ఉన్నానండి. అసలు నిజంగా ఎందుకో తెలియదు కానీ ఆ ముందు రోజు నేను video తీసుకున్నానండి. ఎందుకు అది లాస్ట్ video అవుతుందని నా మనసుకు అసలు ఎందుకు అర్థం కాలేదో నాకు తెలియట్లేదు అనమాట. హ్యాపీగా భోజనం చేసింది, నాతో మాట్లాడింది, అంతా బాగుంది. అసలు మార్నింగ్ నేను టిఫిన్ వేసి లేపుతున్నాను, లేగడం లేదు. నాకు అసలు ఏం అర్థం కాలేదు. అసలు నా కళ్ళ ముందు మా అమ్మగారు చనిపోయింది, నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో మా అమ్మ కదా, అసలు ఎంత బాగుందో నా బంగారు తల్లి. అసలు చూడండి, ఎవరిమైనా ఏదో ఒక రోజు ఇక్కడికి రావాల్సిందే కదా. మొత్తం అంతా కూడా అందరూ చనిపోయారు. మా పక్క వాళ్ళు చూడండి, పాపం వాళ్ళైతే చాలాసేపు బాధపడ్డారనమాట. నిజంగా అన్నీ పెట్టుకొని వెళ్ళారు. చూడండి ఇక్కడైతే పంపు ఉంటుంది మొత్తం. ఇంకా ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్ళాలి. ఇది ఎంట్రీ అనమాట. లోపల ఎక్కడో మాది ఉంది ఇంకా. సో ఇక్కడ నుంచి అయితే వాటర్ అంతా తీసుకొని కొంచెం కొంచెం కొట్టుకొని అయితే వెళ్తున్నాను. నాకైతే మొత్తం క్లీన్ చేసినాక ఇంకా సాటిస్ఫాక్షన్ లేదండి. సో మొత్తం కూడా ఎందుకో అసలు కలర్ వేయాలనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ బయటకు వెళ్ళి అయితే తీసుకొచ్చా. చాలా కలర్స్ చూసాం కానీ అవి ఏంటంటే మొత్తం మళ్ళీ ఇంకిపోగానే చాలా డల్ అయిపోతుంది అనమాట. సో అందుకని బ్రైట్గా ఉంటుందని కొంచెం ఎల్లో కలర్ తీసుకొచ్చాను. నిజంగా అలా మొత్తం రెడీ చేస్తూ ఉంటుంటే నాకేమనిపించిందో తెలుసా, చిన్నప్పుడు మా అమ్మ నాకు స్నానం చేయించి నన్ను రెడీ చేసి అలా చూసుకుంది కదా, నాకు అలా అనిపించిందండి. అసలు కూర్చొని ఏంటేంటో మాట్లాడుకుంటూ ఉన్నానండి. నేను వన్ ఇయర్ నుంచి ఆమె లేకుండా ఎన్ని ఫేస్ చేశాను, ఎన్ని బాధలు పడ్డాను, ఎలా ఉందో ప్రతి నిమిషం చెప్పుకుంటూ వస్తున్నానండి. అసలు నిజంగా మా అమ్మగారు ఉంటే చాలా మూవీస్ చూసుకుంటూ నైట్ అంతా మేల్కొని కబుర్లు చెప్పుకుంటూ ఎంతో హ్యాపీగా ఉండేదండి. హ్యాపీగా ఉన్న లైఫ్లో ఏదో అనుకుంటాం కదా జరిగింది అని చెప్పేసి మొత్తం అంతా మొత్తం చీకటి అయిపోయిందనమాట. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నాకు అసలు ఆ లోటు మాత్రం ఈజీగా తెలిసిపోతుందనమాట. నాకు ఎవరున్నా కూడా నాకు ఎవరు నచ్చట్లేదు నాకు. ఎందుకంటే అసలు మా అమ్మగారిలాగా నన్ను చూసుకునే వాళ్ళైతే నాకు ఇంకా లేరు, ఇంకా దొరకరు కూడా ఎప్పటికీ కూడా. ఏదో ఉండాలి అంటే ఇంకా ఉండాల్సి వస్తుంది ఇంకా నా వాళ్ళందరి కోసం. ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పలేకపోతున్నాను. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఎన్నిసార్లు ఇచ్చానంటే అన్నిసార్లు ఇచ్చాను, నా వల్ల కాలేదు. ఇది నెక్స్ట్ డేదండి. మొత్తం కూడా ఇంట్లో అయితే ఇలా చేసాను అనమాట. ఎంతో బాగా చేద్దామని అనుకున్నామండి, కానీ కొన్ని కారణాల వల్ల అయితే కనుక ఇలా సింపుల్గా చేసుకుంటానని మాత్రం అనుకోలేదు. సో మొత్తానికైతే మళ్ళీ వెళ్తున్నానండి మా అమ్మగారి దగ్గరికి. మొత్తం అంతా కూడా మొన్న వరదలు వచ్చిన రూట్ అనమాట ఇది. అసలు చూడండి చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయింది ఇటు ఏరియాస్ అన్నీ కూడా. కానీ చాలా తొందరగా క్లియర్ అయిందండి. అసలు చాలా మొత్తం కూడా అంతా కూడా నార్మల్ అయిపోయింది అనమాట. సో మొత్తానికి నిన్న పూల మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకొని అయితే వచ్చానండి. మా అమ్మగారికి అయితే థమ్సప్ అయితే చాలా ఇష్టం అనమాట. అసలు ఎంత ఫుడ్ ఉన్నా లేకపోయినా, ఏది తిన్నా తినకపోయినా అసలు థమ్సప్ అంటే అంత ఇష్టం అనమాట. ఒక్కోసారి నాకు ఫోన్ చేసి నైట్ ఒంటి గంట ఆ టైంకి థమ్సప్ ఉందా పంపిస్తావా అని అడిగేవాళ్ళు అనమాట. నేనైతే అసలు పని లేదా ఏం లేదా అసలు ఈ టైంలో థమ్సప్ అడుగుతున్నావు అని చెప్పి ఒక్కోసారి తిట్టేదాన్ని. అలా ఉండేదనమాట. అసలు మళ్ళీ తిట్టుకున్నా అసలు ఏం చేసుకున్నా మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉండేదండి. అసలు నిజంగా ఎంతో బాధతో చేస్తున్నాను అనమాట ఇదంతా కూడా అసలు. కానీ తప్పక చేస్తున్నాను. అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకు. మా అమ్మగారికి ఇవన్నీ కూడా ఆవిడకి ఇద్దరం కూర్చొని ఇష్టమైన అన్నీ తినేవాళ్ళం. ఈరోజు ఇలాంటి పెట్టే పరిస్థితి వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ప్రతి మనిషి చనిపోవాల్సిందే అండి, నాకు ఆ విషయం తెలుసు. కానీ అది నిజమని తెలిసినా కూడా అది కొన్నిసార్లు మన మనసు తీసుకోలేదనమాట ఆ నిజాన్ని. కానీ ఇంకా ఏం మాట్లాడాలో కూడా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే కనుక చూడండి ఇక్కడ అంతా ఎవరినో తీసుకొని వచ్చారు. ఇక్కడ చూడండి మేము కొబ్బరికాయ కొడితే పువ్వు వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మగారి ఆశీర్వాదం మాకు ఎప్పటికీ ఉంటుందని అనిపించింది. నేను కొట్టిన కాయలో పువ్వు వచ్చిందండి. ఇంకా ఎవరు కొడుతున్నా కూడా పువ్వు వస్తుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆవిడ దీవెనలు అందరికీ ఉన్నాయి, మాతోనే ఎప్పటికీ ఉంటాయని చెప్తున్నంత ఆనందంగా ఉంటుందన్నమాట నాకైతే గనక.
అన్నీ పెట్టాననే కానీ అసలు సంతోషం లేదండి. అసలు ఏంటో బాధ, ఏదో దిగులు. ఇంకా నేను కూర్చుండిపోయి మాట్లాడుతూ ఉన్నానన్నమాట. అసలు నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు, చాలా బాధ వచ్చేస్తుంది. కానీ ఏమో అసలు ఏం చెప్పలేకపోతున్నాను నేను. నాకైతే ఫస్ట్ ఏడుపు ఒకటే వచ్చేస్తుందండి. అసలు వాయిస్ ఓవర్ కూడా అస్సలు ఇవ్వలేకపోతున్నాను, అంత ఏడుపు వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా సో నేను ఏడుస్తుంటే మా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు ఇంకా. సో మొత్తానికి మా అమ్మగారి దగ్గర కొంచెం సేపు మాట్లాడుకొని నా బాధలు కష్టాలు అన్నీ చెప్పుకొని మా అమ్మగారు ఏదో ఓదార్పు ఇచ్చినంత ధైర్యంగా మళ్ళీ నేనైతే తిరిగి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నానండి. దయచేసి ఈ video చూస్తున్న వాళ్ళు బ్రతుకున్నప్పుడేనండి తల్లిదండ్రుల్ని మనం బాగా చూసుకోగలము. వాళ్ళు చనిపోయినాక ఇలా ఫోటోలకు పెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేమండి. దయచేసి ఎవరైనా సరేనండి తల్లి ప్రేమ కానీ తండ్రి ప్రేమ కానీ అస్సలు కోల్పోవద్దండి ఎప్పటికీ. మా అమ్మగారి కోసం ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.